హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈ రోజైతే నేను ములక్కాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్గా అలాగే టేస్టీగా కూడా చేసుకోవచ్చు. దీనికి ఎక్కువ శ్రమ లేకుండా అలాగే
వంట రాని వాళ్ళు కూడా ఈ కర్రీని అయితే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో కూడా ఈ వీడియోలో నేను చూపిస్తాను, చూసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెనైతే పెట్టుకోండి, లేదా కళాయినైనా సరే పెట్టుకొని ఒక రెండు గంటల వరకు ఆయిల్ని పోసుకోండి. చూసారు కదా, ఇలా ఆయిల్ని పోసుకొని దీన్ని కొంచెం వేడవ్వనివ్వండి.
ఇలా వేడైన ఆయిల్లోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని ఆయిల్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇవి మరీ బాగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ మెత్తబడితే సరిపోతుంది. అలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం అప్పుడే నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఈ పేస్ట్ వేయటం వల్ల కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. అందువల్ల అల్లం పేస్ట్ని అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఇది కూడా ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన ఆనియన్స్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఒక నిమిషం దీనిని అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ములక్కాయ ముక్కల్ని వేసుకుందాం. ఈ ములక్కాయ ముక్కల్ని ముందే కట్ చేసి పొట్టు తీసుకొని కట్ చేసి కడిగి వేసుకోవాలండి. ఇలా ముక్కలు వేసుకొని ఇవి ఆయిల్లోనే బాగా కలుపుకోండి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని మూతను పెట్టేసి మూడు నిమిషాల పాటు ఈ ఆయిల్లో వీటిని అయితే మగ్గనివ్వండి.
మూతను పెట్టేసి మూడు నిమిషాలు మగ్గించుకుందాం. ఈ ములక్కాయలు మగ్గే లోపల నాలుగు మీడియం సైజు టమాటాలను తీసుకొని కడిగి సన్నగా కట్ చేసి పక్కన ఉంచుకోండి.
ఇప్పుడు ఒక్కసారి మూతను తీసేసి చూద్దాం. చూసారు కదా, ములక్కాయ ముక్కలు అయితే మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోండి. ఈ విధంగా మంచిగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగు మీడియం సైజు టమాటాను తీసుకొని కడిగి కట్ చేసి ఉంచుకోండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని దీంట్లోకి వేసుకొని ఇవి కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడకటానికి కొంచెం సాల్ట్ని వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకొని వీటినంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఈ కర్రీని అయితే ఉడికించుకుందాం. సాల్ట్ వేయటం వల్ల వాటర్ కూడా వస్తుంది కాబట్టి మనకి ఎటువంటి వాటరు ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు కొంచెం పులుపు కావాలనుకుంటే చింతపండు వేసుకోవచ్చు. లేదు వా టమాటాల్లోని వాటర్ లేదు అనుకుంటే చింతపండుని కొంచెం నానబెట్టి ఆ గుజ్జును కూడా పోసుకున్నారంటే టమాటా కర్రీ, ములక్కాయ టమాటా కర్రీ కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంటుంది. తినేటప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అందువల్ల టమాటాలో నీరు లేక నీరు లేకపోతే కొంచెం చింతపండుని నానబెట్టి వేసుకోండి. ఒకవేళ నీరు ఉంటే ఏమీ అవసరం లేదు, పులుపు కోసం కొంచెం చింతపండును వేసుకోండి. ఇప్పుడు బాగా ఈ కర్రీని మిక్స్ చేసి దీంట్లోకి చూసారు కదా, ఇలా కర్రీ అంతా కొంచెం మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనకి టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ వరకు కారం అయితే వేసుకున్నాను. మీకు కావాలంటే ఎక్కువైనా లేదా తక్కువైనా సరే వేసుకోవచ్చు. మీ కారం తినే తినేదానిని బట్టి మీరైతే కారాన్ని వేసుకోవచ్చు. కారం కూడా వేసుకొని దీంతోపాటు ఒకవేళ సాల్ట్ కూడా చెక్ చేసుకొని సాల్ట్ని కూడా వేసుకొని ఈ కర్రీని బాగా కలుపుకోండి. ఇలా బాగా ఒకసారి బాగా కలుపుకొని మూతను పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ కర్రీని బాగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోండి ఒక మూడు నిమిషాల పాటు. అప్పుడు ఉప్పు కారం మొత్తం కూడా ముక్కలకు పట్టి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మూతను పెట్టేసి మూడు నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు మూతను తీసి చూద్దాం. చూసారు కదా, ఆయిల్ అంతా ఈ విధంగా కొంచెం పైకి తేలి కర్రీ అంతా దగ్గరకు అయ్యింది. ఇలా అయిన కర్రీలోకి అయితే ఇప్పుడు మనం పై మసాలా కోసం గరం మసాలాను అయితే వేసుకుందాం. పావు టీ స్పూన్ గరం మసాలాను వేసుకొని అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకొని మూతను పెట్టేసి స్టవ్ ఆపేసుకున్నామంటే ములక్కాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే.
చూసారు కదా ఎంత ఈజీగా అలాగే సింపుల్గా ఉందో. కాబట్టి ఎవరైనా చేసుకునేలాగా, వంట రాని వాళ్ళైనా అలాగే బ్యాచిలర్స్ అయినా సరే ఈజీగా చేసుకోవచ్చు ఈ కర్రీని. ఒకసారి ట్రై చేశారంటే ఈ కర్రీని మళ్ళీ ఇదే విధంగా చేసి మరీ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.